హాయ్ ఎవ్రీవన్, టెట్ పరీక్షకు సంబంధించిన నోటిఫికేషన్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే అభ్యర్థులు ప్రిపరేషన్ను ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా కంటిన్యూ చేయాలి? అయితే నా ఎక్స్పీరియన్స్తోని నేను కొన్ని సజెషన్స్ అయితే ఇవ్వగలను. ఫస్ట్ ఆఫ్ ఆల్, క్యాండిడేట్స్ అందరూ సిలబస్ని పర్ఫెక్ట్గా చదవాలి. సిలబస్ని లైన్ టు లైన్ చదివి బాగా క్లీన్గా అబ్జర్వేషన్ చేసి బైహార్ట్ చేయండి సిలబస్ను. ఎందుకొరకంటే మనం ప్రిపరేషన్ అయ్యేటప్పుడు సిలబస్ నుంచి డీవియేషన్ కాకుండా ఉండడానికి ఇది మీకు హెల్ప్ అవుతుంది. ఓకే, సిలబస్ చదివిన తర్వాత నెక్స్ట్ చేయవలసింది అయితే ఈ సిలబస్లో తెలుగు ఇంగ్లీష్ల సిలబస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే స్కోరింగ్ ఏరియాసు ఈ తెలుగు ఇంగ్లీష్లే అందరికీ కామన్గా ఉంటాయి కాబట్టి ఆ సిలబస్ను బాగా చదువుకోండి. ఇంకపోతే చేయవలసిన ఇంకొక పని, ప్రీవియస్ పేపర్లు చదవాలి. ప్రీవియస్ పేపర్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క టెట్ పేపర్లు, అంతకుముందు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి టెట్ పేపర్లు, ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ యొక్క టెట్ పేపర్లు, ఇవన్నీ ఒకసారి చదవండి. అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయి? మనకు నెట్లో గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతాయి, పీడిఎఫ్లు ఉంటాయి, అవి చదవచ్చు. లేదా మీకు హార్డ్ కాపీస్ కావాలంటే కూడా ప్రైవేట్ పబ్లికేషన్ వాళ్ళ యొక్క బుక్స్ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ప్రీవియస్ పేపర్లు చదవడం వల్ల మనకు ఒక హెల్ప్ అయ్యేది, అడ్వాంటేజ్ ఏంటంటే చాలా వరకు క్వశ్చన్లు రిపీట్ అవుతాయి. తర్వాత మనకు క్వశ్చన్స్ ఏ టాపిక్ నుంచి వస్తున్నాయి, ఎక్కువ క్వశ్చన్లు కొన్ని టాపిక్ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. సపోజ్ మూల్యాంకనము, బోధనా పద్ధతులు, ఇవి కొన్ని టాపిక్స్ ఉన్నాయి. ఇంగ్లీష్లో అయితే టెన్సెస్, క్వశ్చన్ ట్యాగ్స్, ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి మనము కంపల్సరీ ఈ ప్రీవియస్ పేపర్లను చదవాలి. ఎన్ని సాధ్యమైనంత వరకు ఎన్ని ఎక్కువ వీలైతే అన్ని ఎక్కువ పేపర్లు మీరు చదివి అబ్జర్వ్ చేసి ఒక ఐడియాకు రండి. దాని తర్వాత చేయవలసినటువంటి పని, మనకు బుక్స్ని ఏ బుక్స్ని చదవాలి? అయితే ఇక్కడ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ యొక్క బుక్స్ ఉన్నాయి మనకు. ఆ బుక్స్ సరిపోతుంది, దాంతో ఆ బుక్స్ చదవాలి, టెక్స్ట్ బుక్స్ చదవాలి. కంటెంట్ కోసము ఈ టెక్స్ట్ బుక్స్ అంటే తెలుగు పుస్తకాలు కంపల్సరీగా చదువుకోవాలి. తెలుగు పుస్తకాలతో పాటు ఇంగ్లీష్కి అయితే ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్ చదవండి. ఇంగ్లీష్ గ్రామర్ బుక్స్తో పాటు మనకు సంబంధిత సబ్జెక్టులు, సైన్స్ వాళ్ళకు సైన్స్ ఉంటుంది, సోషల్ వాళ్ళకు సోషల్ సబ్జెక్ట్ బుక్స్ ఉన్నాయి. ఆ సబ్జెక్ట్ బుక్లను ప్రిపేర్ కావాలి. దీంతో పాటుగా మెథడాలజీ బుక్స్ ఏవి చదవాలి? చాలా పబ్లికేషన్స్ వచ్చినాయి, ప్రైవేట్ పబ్లికేషన్లు కూడా చాలా ఉన్నాయి. మరి ఇందులో ఏది చదవాలి అంటే తెలుగు అకాడమీ పుస్తకాలే అథెంటిక్, అవే స్టాండర్డ్. తెలుగు అకాడమీ బుక్స్ కంపల్సరీ చదవాలి. అది చదివిన తర్వాత మీరు ఇంకా ఏదైనా పబ్లికేషన్ ఉంటే చదవచ్చు, లేకుంటే లేదు. కానీ తెలుగు అకాడమీ అయితే కంపల్సరీ చదవాల్సిందే. ఇకపోతే ఇంగ్లీష్ గ్రామర్కు ఏ పుస్తకాలు చదవాలి? నేను ఒక బుక్ చదివాను, అది ఆర్సి రెడ్డి పబ్లికేషన్ బుక్. అది చిన్న పుస్తకమే కానీ చాలా బాగా షార్ట్ కట్లో గ్రామర్ అందులో ఉండే. అది ఒకవేళ దొరికితే ఆర్సి రెడ్డి పబ్లికేషన్ వాళ్ళ యొక్క ఇంగ్లీష్ గ్రామర్ బుక్ దొరికితే చదవండి, చాలా బాగుంది. అయితే అందరూ ఏ బుక్ రిఫర్ చేస్తారంటే రిన్ అండ్ మార్టిన్ పుస్తకాలను రిఫర్ చేస్తారు. అవి ఇప్పుడు తెలుగు వర్షన్లో కూడా వచ్చాయి, ఆ బుక్స్ చదవచ్చు. అవి కాకుండా ఇంకా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ ఉంటే తీసుకోండి, గ్రామర్ని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఇకపోతే చైల్డ్ సైకాలజీకి కూడా తెలుగు అకాడమీ బుక్స్ని మనము చదవాలి. ఇంకా వేరే ఏ పబ్లికేషన్స్ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకొరకంటే క్వశ్చన్స్ తయారు చేసేటటువంటి ప్రొఫెసర్లు ఎవరైతే ఉన్నారో తెలుగు అకాడమీ బుక్స్ నుంచే తయారు చేస్తారు. ఎట్లా ఉంటే తెలుగు అకాడమీలో సెంటెన్సెస్, వర్డ్స్ ఎట్లా ఉంటే అట్లా మక్కిటు మక్కికే వస్తాయి, అందులో చేంజెస్ కూడా ఏవి ఉండవు. కాబట్టి తెలుగు అకాడమీ బుక్లు నిస్సందేహంగా మీకు మంచి మార్కులు తీసుకురావడంలో సహాయపడతాయి. దీంతో పాటుగా మీరు రోజు రోజు కూడా టెస్ట్ సిరీస్ అంటే కొన్ని మార్క్ టెస్ట్లు రాయాలి, కంపల్సరీ ప్రాక్టీస్ బిట్లు చేయాలి. ఒక సమయం పెట్టుకొని మంచి స్టాండర్డ్ పేపర్లను ప్రాక్టీస్ చేయండి. ఏదో ఈజీగా ఉన్న పేపర్లు చేసి మనకు అన్నీ వచ్చేసినాయనే భ్రమలో ఉండవద్దు. మంచి కఠినమైన పేపర్లు, స్టాండర్డ్గా ఉన్న పేపర్లు తీసుకొని మంచి పబ్లికేషన్స్ వాళ్ళవి విజేత కాంపిటీషన్స్ కానీ, ఉద్యోగ సోపానం కానీ, ఇటువంటి మంచి పబ్లికేషన్స్ వాళ్ళ యొక్క కోచింగ్ సెంటర్ల వాళ్ళ యొక్క అవి ప్రాక్టీస్ బిట్స్ అవి చాలా బాగుంటాయి. అవనిగడ్డ వాళ్ళ యొక్క పేపర్లు కూడా నేను చూశాను. వాళ్ళు చాలా బాగా క్వశ్చన్ పేపర్లు తయారు చేస్తారు. కాబట్టి అవి కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇది లాస్ట్లో చేయవలసింది. రోజు రోజు కూడా మీరు కొన్ని ఎగ్జామ్స్ అట్లా రాసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మీకు టెట్లో హై స్కోర్ రావడానికి యూజ్ అవుతుంది. ధన్యవాదాలు. లాస్ట్గా నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకొరకంటే నేను తర్వాత వీడియోలు చేయాలి అంటే నాకు ఒక బూస్టింగ్ లాగా పనిచేస్తుంది, మోటివేషన్ లాగా పనిచేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా నాకైతే ఎంకరేజ్ చేయండి. Best of luck. ధన్యవాదాలు.